హాయ్ అండి, నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు ఉగాది స్పెషల్గా ఒక స్పెషల్ పులిహార ఎలాగ చేయాలో చూద్దాము. ఇది మేల్కోటి అయ్యంగార్ స్టైల్ పులిహార అండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒక ప్యాన్లోకి 2 టీ స్పూన్ల ఆయిల్ తీసుకొని మెంతులు, ఆవాలు, మిరియాలు, జీలకర్ర ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున తీసుకొని 2 టీ స్పూన్ల ధనియాలు ఇందులో వేసేసుకునేసి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకునేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక 7-8 ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకునేసి అది కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఎండుమిర్చి తీసుకోవద్దండి, కారం ఎక్కువైతే బాగుండదు పులిహార. ఇది పక్కన పెట్టేసుకొని చల్లారేంత వరకు పక్కన ఉంచేసుకోవాలి. ఆ తర్వాత వేరొక ప్యాన్లో ఆయిల్ తీసుకొని వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, ఆ తర్వాత 1 టీ స్పూను ఉద్దిపప్పు, అలాగే 1 టీ స్పూను పచ్చిశనగపప్పు కూడా తీసుకునేసి వేయించిన తర్వాత ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు కూడా తీసేసుకునేసి బాగా వేగిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి కూడా ఇందులో వేసేసుకునేసి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇంగువ, పసుపు పొడి కూడా ఇందులో కొద్ది కొద్దిగా వేసేసుకునేసి ఫ్రై చేసిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఆ తర్వాత వేరొక గిన్నెలో చింతపండు తీసుకునేసి అందులో వేడి నీళ్లు పోసుకునేసి ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి. అలాగే ఈ పులిహార చేయటం కోసమని 1 కప్పు rice తీసుకున్నాను. ఇది బాగా కడిగేసి నీళ్ళంతా కూడా వంచేసి 2 కప్పుల నీళ్లు, అంటే 1 కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్లు తీసేసుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకునేసి ఇదంతా బాగా కలిసేట్టుగా చేసేసి మూత పెట్టేసి ఒక అరగంట పాటు నానపెట్టేసిన తర్వాత 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం నానపెట్టుకున్నటువంటి చింతపండు ఉంది కదా, దీన్ని ఈ విధంగా మెత్తగా బాగా ఈ గుజ్జునంతా కూడా పిసికేసుకునేసి ఈ విధంగా ఫిల్టర్లో వేసేసుకునేసి ఈ గుజ్జునంతా కూడా ఫిల్టర్ చేసేసుకుంటే పైనంతా కూడా మనకు చింతపండు పిప్పంతా వచ్చేసి కింద మనకు క్లియర్గా ఉన్నటువంటి చింతపండు పల్ప్ అనేది కిందకు వచ్చేస్తుందని చూసారు కదా ఎంత క్లియర్గా ఉందో. ఇదైతే ఖచ్చితంగా చేయండి, చాలా బాగుంటుంది, పేస్టు నీట్గా వస్తుంది. అలాగే మనము ఇంతకుముందు మనము చల్లారి పెట్టుకున్నటువంటి ఈ మిరియాల మిశ్రమం ఉంది కదా, అది ఈ విధంగా మెత్తని పౌడర్గా మిక్సీలో వేసేసుకునేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసేటప్పుడే మంచి వాసన ఇల్లంతా వస్తుందండి. ఆ తర్వాత మనం ఉడికించుకున్నటువంటి ఈ అన్నాన్ని ఆయిల్ వేసాం కదా, మనకు ఎంత పొడి పొడిగా వస్తుందో చూడండి, చాలా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. అందుకని ఉడికించేటప్పుడు ఆయిల్ ఖచ్చితంగా వేయండి. దీన్ని ఒక పెద్ద పళ్ళెంలోకి వేసేసుకునేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే కాన వదిలేశారంటే ఇది బాగా అన్నమంతా చల్లారిపోయి ఇంకా కూడా బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఈ లోపల మనం ప్యాన్లో 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకునేసి మనం ఫిల్టర్ చేసుకున్నటువంటి ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, ఇందులో వేసేసుకొని అలాగే కొద్దిగా బెల్లము, కొద్దిగా ఇంగువ, పసుపు పొడి కూడా వేసేసుకునేసి కొద్దిగా ఉడికించిన తర్వాత 2 టీ స్పూన్ల ఉప్పు తీసేసుకునేసి అలాగే కరివేపాకు కూడా వేసేసుకునేసి దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఎంతవరకు అంటే ఆయిల్ ప్యాన్లో మనకు సపరేట్గా కనిపిస్తుంది అనమాట. చింతపండు బాగా ఉడికిన తర్వాత ఆ టైంలో దీన్ని తీసేసుకునేసి స్విచ్ ఆఫ్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇంతకుముందు ఆరబెట్టుకున్నటువంటి ఈ అన్నంలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మిరియాల పొడి ఉంది కదా, అది కొద్దిగా వేసుకోండి. మొత్తం వేసేసుకోవద్దండి, ఒక్కొక్కసారి కారం అయ్యే ఛాన్స్ ఉంటుంది, మిరియాలు ఉంటుంది కాబట్టి. అందువల్ల కొద్ది కొద్దిగా వేసుకొని టేస్ట్ని బట్టి మళ్ళీ కలుపుకోండి. అలాగే మనం ఈ చింతపండు గుజ్జు ఉడకపెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకునేసి ఈ అన్నానికంతా బాగా పట్టేట్టుగా మనము దీన్ని మొత్తాన్ని బాగా అన్నానికి కలిపేసుకోవాలన్నమాట. కలిపిన తర్వాత మనము వేయించి పెట్టుకున్నటువంటి ఈ జీడిపప్పు వేరుశనగ గుళ్ళు ఉంది కదా, ఇందులో వేసేసుకునేసి మొత్తం అన్నంలో బాగా కలిసేట్టు కూడా మనము ఈ విధంగా కలిపేసామంటే ఈ పులిహార రెడీ అయిపోయిందండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, టెంపుల్ స్టైల్లో ఉంటుంది. ఈ ఉగాదికి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. Thanks for watching.